అపార్ట్మెంట్ నిర్మాణం కోసం జరిపిన తవ్వకాలు ఓ కన్నతల్లికి కడుపుకోత మిగిల్చింది. అల్లారు ముద్దుగా పెరిగిన బాలుడి తల్లిదండ్రులకు అపార్ట్మెంట్ నిర్మాణం యమపాశమైంది. mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని కాజా వద్ద గత దశాబ్ద కాలం క్రితం నిర్మాణం కోసం సుమారు 56 అడుగుల మేర తీసిన తవ్వకం బేస్మెంట్ నిర్మాణ దశలో ఆగిపోవటంతో నీటి ఊట చేరి చెరువును తలపిస్తూ ప్రమాదభరితంగా మారింది. కాగా పాఠశాలలకు వేసవి సెలవులు కావటంతో ఆడుకునేందుకు స్థానికంగా నివసిస్తున్న ముగ్గురు బాలురు కన్స్ట్రక్షన్స్ ప్రాంతం వద్దకు వెళ్లారు. ఆడుకునే క్రమంలో కొంతసేపటి తర్వాత పట్రోళ్ల కిరణ్ అనే 8 సంవత్సరాల వయసు గల బాలుడు నీటిలోకి దిగగా లోతులో ఉన్న ఇనుప చువ్వల మధ్య ఇరుక్కుపోయి నీటిలో ఊపిరాడక మృతి చెందాడు. విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో బాలుడిని బయటకు తీసి ఎన్ఆర్ఐ ఆసుపత్రికి తరలించగా అప్పటికే బాలుడు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. తమ కుమారుడి మరణ వార్త విని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. నాన్నా కిరణ్, అమ్మ కోసం రారా, నువ్వు అడిగిన సైకిల్ కొనిస్తానమ్మా అంటూ బాలుడి తల్లి రోదన పలువురిని కంటతడి పెట్టించింది. కాగా సాహితీ కన్స్ట్రక్షన్స్ యాజమాన్యం నిర్మాణ దశలో నిలిచిపోయిన సదరు ప్రాంతం వద్ద ఎటువంటి భద్రతా చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వదిలివేయటం కారణంగా బాలుడి మృతి చెందాడని సదరు సంస్థపై ప్రభుత్వం చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని స్థానికులు, బాలుడి తల్లిదండ్రులు వాపోయారు.
నేను లేను, నేను పనికి పోయినాక జరిగిందయ్యా ఇదంతా. అయ్యా
మీరు వెళ్ళారమ్మా అక్కడికి?
నేను లేనయ్యా, నేను వెళ్ళినాక కూడా చాలా మంది వచ్చారు కానీ తీయలేకపోయారయ్యా.
ఆ.
అయ్యా
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు పిల్లలు
ఆ.
అయ్యా.
ఈ అబ్బాయి చనిపోయిన అబ్బాయి ఎన్నో అబ్బాయి అమ్మా?
పెద్ద అబ్బాయి
పేరు?
కిరణ్
చదువుతున్నాడా?
3 క్లాసులు చదువుతుండు. నేను ఇంటి దగ్గర లేనయ్యా, నేను పనికి వెళ్ళాను, నేను పనికి వెళ్ళే జరిగిందయ్యా. నాకు 8ంటికి తెలిసిందయ్యా, 8:30కు తెలిసింది. నేను లేను, నేను వచ్చాను నా కొడుకు. అయ్యా కిరణ్, కిరణ్, కిరణ్.
వదిలే వదిలే.
నేను పనికి వెళ్ళి వచ్చాను మామూలుగా.
ఈ కెమెరా
వచ్చేపాటికి పిల్లలు ఎదురొచ్చి అన్న పడిపోయిండని చెప్పారు. అది
వెళ్ళావా స్పాట్కి?
స్పాట్కి వెళ్ళా.
ఏమైంది అక్కడ?
ఏముంది, కనపడలేదు పిల్లగాడు, బట్టలు బయట ఉన్నాయి. అది
ఈ పిల్లోడితో పాటు ఇంకెవరు ఉంటారు పిల్లలు?
ఇక ఎవరు లేరు ఆడ,
ఇద్దరు ఇంకే అంటే ఎవరన్నా ఈతకి వెళ్ళారా లేదా ఎట్లా?
అదే తెలియదు ఇక.
ఆ.
కారణం ఏంది అసలు? పడడానికి కారణం ఏంటి అనుకుంటున్నారు?
తెలియదు. నేను పనికి వెళ్ళి వచ్చాక పడిపోయారని మా పిల్లలు చెప్పారు. నేను వెళ్ళి చూశాక లేడు.
3 కానించి ఇక్కడ ఉండేది ఇల్లు వేసుకొని ఉంటున్నాము.
ఉమ్.
సాహితీ వాళ్ళు మొదలుపెట్టారు.
ఆ.
మొదలుపెట్టి ఆ గొయ్యి తీశారు. 40 పంపులు నీళ్లు పోయినాయి. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఒక మనిషి పడ్డాడు, అప్పుడు పట్టించుకోలేదు.
ఎన్నాళ్ళ క్రితం? ఎన్నాళ్ళ క్రితం అమ్మా?
4 ఏళ్ల క్రితం
ఇవాళ ఏం జరిగింది తల్లి?
ఇవాళ పిల్లలు ఆడతా ఆడతా వెళ్ళారు. అక్కడ నీళ్లు ఉన్నాయని ఈత అయిపోయారు. ఆ పిల్లోడు ఊబి ఉండి ఇరుక్కుపోయారు. మబ్బి అదే అట్లా అగ్నిమాపదాల వాళ్ళు వచ్చి ఫోన్ చేస్తే అగ్నిమాపదాల వాళ్ళు వచ్చి వాళ్ళు దిగి కత్తి పిల్లోడిని తీసి ఇది చేశారు.
ఎవరు వచ్చారమ్మా? ఆ.
అప్పటికే చనిపోయాడు. అందరం వెళ్ళాము, అక్కడ నుంచున్నాము, చూసాము. ఎవరి వల్ల కాల ఒక అబ్బాయి దిగాడు, కానీ దొరకట్లేదని వచ్చేసాడు. ఇక వాళ్ళు వచ్చి తీశారు.
అంటే అది లోతు ఎక్కువ ఉండటం వల్ల.
లోతు ఎక్కువ ఉంది బాగా, 2 తాటి చెట్లు లోతు ఉంది బాగా.
ఉమ్.
అంత తీశాడు. 40 పంపులు పోయినాయి. 11 ఏళ్ళ ఆడు కొట్టాడు ఆడు గొయ్య సాహితీ వాడు. బోదాటి లక్ష్మీనారాయణ అని తీసుకొని చేశాడు. అది ఇంత మటుకి దానికి అంతు పంతు లేదు.
ఇక్కడ మీరు స్థానికంగా ప్రజలు కానీ వీళ్ళు ఎవరు కానీ అధికారులకు ఎవరు చెప్పలేదమ్మా?
ఎవరికి చెప్పాల, వాళ్ళకి పంచాయతీ వాళ్ళకే చెబుతున్నాం, ఇటు ఆ మగోళ్ళు వస్తున్నారు, ఏమన్నా వేయండి అని అంటే మా వాళ్ళు ఏమైద్ది మేమే.
ఉమ్.
ఆ చేను ఆయనేమో అదేంటి ఆయన ఇంటి పేరు సింహాద్రి తిరుపతి రెడ్డి, ఆయనకి నిన్నగాడు చెప్పొచ్చాడు వెళ్ళి, ఏమండి ఇటాగు ఇదిగా ఉంది మాకు డిస్టర్బెన్స్గా, మగోళ్ళు వచ్చి తాగడం చేయటం అంటే వేస్తామండి, గోడ కడతాము ఆ గొయ్యి వైపున.
మగవాళ్ళు అంటే వచ్చి ఏం చేస్తారు? సుమారు ఎంతమంది వస్తూ ఉంటారమ్మ రోజుకు? ఎంతమంది వస్తూ ఉంటారు రోజుకు?
వస్తుంటారు, 10 మంది దాకా వస్తుంటారు. ఒక్కోసారి 15 మంది వస్తారు. ఒక ఎంతమంది అని లేదు, బళ్ళు వేసుకుంటారు, పోతారు వస్తారు. ఆడ రాగి చెట్లు ఉండే వాటి కింద కూర్చొని వాళ్ళు. పిల్లోడు బురదలో నీళ్ళలో దూకాడు అని అన్నారు. మేము ఇక గబగబా వెళ్ళాం, పిల్లలు పిలిస్తేను. వెళ్ళేటప్పటికి బుడుగు బుడుగు అంటున్నాడు బురదలోను. అక్కడికి ఒక ఆయన దిగాడు, రక్షించు అయ్యా కాపాడు పిల్లోడు అని అంటేను. వాళ్ళు ఏదో బతుకు తెరువుకొచ్చారు ఇక్కడికి. వస్తే వాళ్ళు అట్టా జరిగింది.
మీ పేరమ్మా?
పేరు బాలభార్గవి అండి. 9:30 బాబు వచ్చి ఈతకెళ్ళాము, ఆడుకుంటున్నాము, అబ్బాయి పడిపోయాడని చెప్పి వచ్చి చెప్పాడు. మేము చెప్తే ఆ టైంలో ఏం చేస్తే అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే ముందర పంపించామండి మేము. మా బాబు వచ్చి వచ్చాము, అబ్బాయి పడిపోయాడు కనపడతలేదు అంటే రా అంటే టిఫిన్ మాది టిఫిన్ వాటలు ఆడ ఉంటే నేను పిల్లలు అందరిని పంపించాను. కొంతమంది తెలిసిన ఆయన ఒక ఆయన దిగాడంట, ఎక్కడ కనపడలేదమ్మా అని అన్నారు. ఇంక మేము అంత ఉంటే తెలుసు అండి, అంతవరకు తెలుసు. తాను వెళ్ళారు చూస్తాకి. ఇంతలో ఎప్పుడు అంతగా చూడలేదు అసలు.
అది ఎంత లోతు ఉండి
అంత లోతు ఉంటుందని మాకు తెలదు. మేము ఎప్పుడు అంత దూరం కూడా వెళ్ళలేదు. మాకు ఇక్కడే సరిపోతుంది. పిల్లలు వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు, మేము అప్పటికి అరుస్తూ ఉంటాం, వెళ్ళమాకండ్రా వెళ్ళమాకండ్రా అని చెప్పేసి అరుస్తూనే ఉంటాము. వచ్చి ఆ బాబు వచ్చి దిగితే మా అక్క లోతు ఉంది, ఇనుప సువ్వలు ఉన్నాయి, మేము అంతకంటే వెళ్ళకపోయాము, మునిగిపోయాడు బాగా అని చెప్పేసి అన్నారు.
పక్కరండి.
అంతే ఇంకా ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అప్పుడు బాబుని తీశారంటండి. ఇంక మేము లోపలికి వెళ్ళి చూడలేదు, మా రోడ్డు మీద నుంచుని ఉండి చూసాం సార్. ఏమైనా అడ్డం వేపిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నామండి.
గతంలో ఎప్పుడైనా వేసారా వాళ్ళు అలాగా?
వేయలే అసలు, ఎవరు ఏం అసలు వేయలేదండి. మేము చెప్తూనే ఉన్నాం, అది ఎన్నాళ్ళైందో మనకు తెలియదు.
ఎన్నాళ్ళు అయిందా తవ్వి?
మేము వచ్చి 14 సంవత్సరాలు ఈ ఊరు వచ్చి, అది రెంట్కి ఉంటాం మేము.
అప్పటి నుంచే ఉందా?
అప్పటి నుంచి అలాగే ఉంది. అప్పటికి తాగిన వాళ్ళు మాత్రం బాగా వస్తూ ఉంటారు, పగులు రేయి అని తెల్లారగట్టని తిరుగుతూ ఉంటారు. అప్పటికి అరిసామన్నా కూడా ఎవరు ఏం సమాధానం చెప్పలేదు, ఎవరు పట్టించుకోలేదు. పెద్దోళ్ళు అయితే ఎవరు పట్టించుకోలేదు. మేము అడుగుతుంటే ఇంకా అంత పిల్లలు వెళ్తూ ఉంటే అప్పటికి జరిగింది ఇలాగ సంగతి. ఇది రెండోసారి సార్. ఒక ఆయన పెద్ద ఆయన చనిపోయాడు, తర్వాత బాబు.
పిల్లలు ఎక్కడ వాళ్ళైనా లేదా బయట నుండి కూడా వచ్చి ఆడ ఆడుతూ ఉంటారా?
పిల్లలు
నేను షేడ్ పడుతుంది.
ఆడుతూ ఉండే స్కూల్ పిల్లలు కూడా వచ్చి సిగరెట్ తాగుతూ వచ్చి ఆడుకుంటూ ఉండేవాళ్ళు.
చనిపోయిన పిల్లోడు ఇక్కడ అతను
ఇక్కడ బాబేనండి. అల్లూరు బాబుకి 8 సంవత్సరాలు అనుకుంటండి, 8 సంవత్సరాలు ఉంటారు.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
మా బాబాను వాళ్ళు ఇద్దరు ముగ్గురు వెళ్ళారంటండి ఈతకి. వీళ్ళు ఎదురున్నారంట. ఆ బాబు కొంచెం లోపలికి వెళ్ళిపోయాడంటండి. అప్పుడు వచ్చి మా బాబు పడిపోగలను వచ్చి రాని చెప్పాడు. చెప్తే మేము మాకు రావటంలో మేము జనాలను పంపించాం,
ఇద్దామా ఇట్రా.
ఓకే.
నేను
చెప్పు చెప్పు భయపడదు.
వాళ్ళ తమ్ముడు ఈత వెళ్దాం అంటే వెళ్ళాను. వెళ్తుంటే ఆ అబ్బాయి రా అన్నాడు. ఈత వేద్దాం అంటే ఆ అబ్బాయి మునిగిపోయాడు. వాళ్ళ తమ్ముడు మేము గట్టు మీద ఆడుతున్నాం అదే అంట్లు ఏం అవ్వాలంట.
అదే నీకెట తెలిసింది మునిగిపోతున్నాడని?
బాబు మునిగిపోతున్నాడు కదా,
చెయ్యెత్తాడు. నేను వెళ్తుంటే ఆడు చుచ్చుతుంది
ఆ, ఉమ్.
అంతే.
అప్పుడు వచ్చి మాకు వచ్చి చెప్పాడండి మా బాబు.
కాదు, ఇప్పుడు బాబు అరిసాడా నీకు? అయితే ఏం
అడిచాడా లేదా, చెయ్యి ఎత్తాడా మీ ఫ్రెండ్ చెప్పు.
మీ ఫ్రెండ్?
చెయ్యెత్తాడు.
ఏమని?
అది తపాలా తపాలా.
అవి ఎట్టెత్తున్నాయి దాంట్లో ఇవి ఉన్నాయి కదా.
ఈ ధరణి పడి సన్నాలు ఈ ధరణి.
ఆహా, ఇవి ఉన్నాయి కదా అన్ని చోట్ల లేవా?
అన్నీ లేవు అన్నా. అంత లేవు.
ఆ.
ఆ కట్టిన కానీ చట్టే ఉంటుంది అంత వద్దంత.
ఆ.